విశాఖ నగరంలోని కొంతమంది పబ్లిక్ ఇప్పుడు మనం మనతో పాటు ఉన్నారు. ఒకవైపు తెలుగుదేశం పార్టీ ఏడాది పాలనకి సుపరిపాలన అందించామని చెప్పి సంబరాలు చేసుకుంటున్నారు. మరోవైపు వైసీపీ ఏమో అసలు ఏం జరిగింది, ఏ పథకాలు అమల్లోకి రాలేదని చెప్పి అంటున్నారు. మీరేమంటారమ్మా?
నిజమే, ఏమీ అమల్లోకి రాలేదు. అన్నీ వాళ్ళ సంబరాలు చేసుకుంటున్నారు, వాళ్ళ ఇష్టం వచ్చింది వాళ్ళే చేస్తున్నారు, కానీ ఏమీ అవ్వట్లేదు. మరి అంతవరకు ఏంటంటే పిల్లలకి అమ్మఒడి గిమ్మఒడి ఇప్పుడే చేస్తున్నారు, కానీ ముందు చేసినవన్నీ చెప్పినవన్నీ ఏం జరగలేదు. అందుకే జగన్ గారు ఇప్పుడు మేము పోరాడుతున్నాం.
మీరు చెప్పండి అమ్మా, ఈ ఏడాది పాలన మీకు ఏమని అనిపిస్తుంది?
మాకు ఏమి అనిపించడం ఏమి లేదు సార్. ఇప్పుడు పో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన హయాంలో మాత్రం మాకు అన్నీ కూడా వచ్చాయి, అన్నీ వర్ధించాయి సార్. ఇప్పుడు అమ్మఒడి మొన్న మొన్న వేశారు, అది కొంతమందికి వేశారు, కొంతమందికి వేయలేదు సార్. సో చెప్పాలంటే మా పిల్లలకి మా మనవరాలకి కూడా వేయలేదు సార్. అయితే మేము ఇప్పుడు పోరాడిన వల్ల ఏంటంటే ఆ వేస్తే అందరికీ వేయాలి, లేకపోతే మానేయాలి. కొంతమందికి వేయడం, కొంతమందికి వేయకపోవడం మంచి పద్ధతి కాదు. అలాగనే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోనేమో ప్రతి ఇంటికి కూడా ప్రతి ఒక్క పథకం కూడా అందింది సార్. కానీ ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు పరిపాలనలో మాత్రం ఏ కూడా ఇవ్వలేదు సార్. ఆ సూపర్ సిక్స్ అన్నారే కానీ సూపర్ సిక్స్లో ఒకటి కూడా కూడా జరగలేదు సార్. ఇప్పుడు మొన్న నిన్న కాక మొన్నటి నుంచి పిల్లలకు అది కొంతమందికి మాత్రమే అమ్మఒడి పడింది సార్. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తున్నాడు, అలాగే కొంతమందికి ఇంకా ముప్పై రెండు లక్షల మందికి ఎంతమంది వేయలేదు సార్. అటువంటిది ఇంకా యూత్ ఫోర్ వేయలేదు సార్. తర్వాత ఏమో రైతు భరోసా అది ఇవ్వలేదు. చాలా మందికి ఇల్లు పట్టాలు కూడా తీసుకుని దానికోసం కూడా ఏం మాట్లాడలేదు. తర్వాత నలభై ఐదు సంవత్సరాలు మహిళలకి ఏమో పద్దెనిమిది వేల ఐదు వందలు ఇస్తామన్నారు, అవి కూడా ఇవ్వలేదు. అసలు ఏమీ బాగలేదు సార్ ఈ పరిపాలన. జగన్మోహన్ రెడ్డి ఉండే పరిపాలన అయితే మాకు అన్ని అందే వచ్చాయి, అందరికీ కూడా ఒకేలాగా చూశారు ఆ పరిపాలన. ఈ పరిపాలన ఏమిటంటే కొంతమందికి మాత్రమే వచ్చాయి, మరి కొంతమందికి రాలేదు సార్. చాలా బాధపడుతున్నారు.
మీరు చెప్పండి అమ్మా, ఇప్పుడు యువత మీరంతా కూడా అంటే పెద్ద ఎత్తున ఇప్పుడు చూసారు కదా వన్ ఇయర్ పాలన, నిజంగా మీకు బాగుందని అనిపించిందా లేదా చెప్పండి.
ఫీజు రీపేమెంట్ ఇస్తానన్నారు, అది ఇవ్వలేదు. ఇంకా యువతకు అన్ని చేస్తామని చెప్తున్నారు, ఏది ఇప్పటివరకు స్టార్ట్ చేయలేదు. చేస్తారని చూస్తున్నామని చేయలేదు. అందుకని జగన్ పరిపాలన బాగుండేది అని చెప్పి చాలా మంది అంటున్నారు యూత్ అందరూ.
ఇప్పుడు నిన్న యోగ యోగాంధ్ర కార్యక్రమం జరిగింది వైజాగ్లో, మీకు ఏమనిపిస్తుంది?
అది అంతమంది వెళ్ళారు కానీ రిటర్న్ వచ్చేటప్పుడు బాగా పికప్ చేసుకున్నారు చాలా మందిని. వెళ్ళేటప్పుడు కూడా అదే బస్సులో అదే పికప్ చేసుకుంటా అని చెప్పి చాలా మంది చాలా ఇదిగా బాధపడ్డారు. అంటే ఇంతవరకు తీసుకొచ్చారు, మీరు ఇష్టం వచ్చినట్టు వదిలేశారు అన్నట్టు బాధపడుతున్నారు. అంతే, బస్సుల మీద తీసుకొచ్చి బస్సుల మీద ఎక్కించుకొని వెళ్తామని చెప్పిన వాళ్ళందరినీ చాలా మంది వదిలేశారు. అది అందరూ బాధపడ్డారు చాలా వరకు. నేనైతే మాత్రం.
పరిపాలనపై విశాఖలో ప్రజలు మరికొంతమంది ఏమంటున్నారు చూద్దాం. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనపై మీరు ఏమనుకుంటున్నారు చెప్పండి.
ఏడాది పాలన అయిపోయింది, రోజులు గడుస్తున్నా కానీ ఏవైతే పథకాలు చెప్పారో ఆ పథకాలు ఒకటి కూడా అమలు కావట్లేదు. ఇప్పుడు ఈరోజు చదువుకున్న పిల్లలకి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఇలాగే యువతకి ఉపాధి కల్పన కానీ ఏదైతే హామీ ఇచ్చారో మేనిఫెస్టోలో సంవత్సరం అయిపోయినా కూడా ఈ రోజుకి ఒక్క పథకం కూడా అమల్లో లేదని ప్రజానికం మొత్తం చూస్తున్నారు. మొన్న మేము వెన్నుపోటు దినం ఆ రోజు దినం చేసినప్పుడు కూడా జనాలు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు కూడా మాతో పాల్గొనడం జరిగింది. ఈ రోజు కూడా యువత పోరు అనే కార్యక్రమాన్ని కూడా అత్యధిక సంఖ్యలో జనాలు వచ్చి మాకు ఏ ఒక్క హామీలు కూడా నెరవేరలేదు, మాకు ఏదైతే యువతకి నిరుద్యోగ భృతి ఇస్తానన్నారో, ఏదైతే ఉపాధి కల్పన ఇస్తానన్నారో ఏ ఒక్క పథకాలు కూడా అమలు చేయలేదని చెప్పి ఈ రోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి మా నాయకులందరూ కూడా వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఏవైతే వాళ్ళు పథ హామీలు ఇచ్చి జనాల్లో వచ్చి గెలిచారో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చాలని ఈరోజు సభాముఖంగా వైఎస్ఆర్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏడాది పాలన మీరు
ఈ చంద్రబాబు నాయుడు పాలన వచ్చి సంవత్సరం ఏడాది కాలం అయినా ఒక్కరికి కూడా ఏదీ లేదు. నూట నలభై ఒకటి హామీలు ఇచ్చారు. ఒక దాంట్లో కూడా అది ఒక పెన్షన్ తప్పించి ఇంక వేరే కార్యక్రమం తప్పించి ఏది కూడా చేయలేదు. జగనన్న ప్రభుత్వంలో అన్ని హామీలు కూడా తొమ్మిది నవరత్నాలు ఇచ్చారు. ఆ నవరత్నాలు జగన్ జగనన్న అన్ని కలిపి చేయడం జరిగింది. మరి ఈరోజు యువత పోరు అనే ఒక కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆ యువత పోరుకి ఘనంగా ఇచ్చేసిన మన వార్డు నియోజకవర్గ నియోజకవర్గం వార్డు కార్యకర్తలు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను.
ఇప్పుడు హఠాత్తుగా నాలుగైదు రోజుల తర్వాత జగన్ కాన్వేకి సంబంధించిన ఇష్యూని ఎందుకు పైకి తీసుకొస్తారు అనుకోవచ్చు?
డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నాయండి ఈ రోజు రాష్ట్రంలో. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఇచ్చిన హామీలన్నీ గాలికి వదిలేసి ప్రజలకి ఇవ్వాల్సిన ఏవైతే ఉన్నాయో పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నీరుగార్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే ఆదరణను చూసి ఓర్వలేక ఆ రోజు జరిగిన సంఘటనకు ఈ రోజు వచ్చి కేసులు పెడుతున్నారని అంటే వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల వద్ద ఉండే ఆదరణ చూసి ఓర్వలేని తరంగా ఈరోజు చేస్తున్న పనులైతే మాత్రం ప్రజలు క్షమించరు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ చెరిపేస్తే చెరిగిపోయేది కాదు, జగన్మోహన్ రెడ్డి గారి పాలన చెరిపేస్తే చెరిగిపోయే పాలన కాదు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని గత ప్రభుత్వ హయాంలో జరిగిన ఏవైతే పథకాలు అమలు పరిచారో, ప్రజలు సుఖశాంతులతో ఉన్నారో ఆ విధంగా ప్రజలకిచ్చిన హామీలన్నీ కూడా అమలు చేసి నిరుద్యోగ భృతిని కూడా ఈరోజు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా యువతంతా వచ్చి విశాఖపట్నంలో చేసిన నిరసన కార్యక్రమం చూసినట్లయితే ఈ రోజు నిద్రపట్టదు కూటమి నాయకులకి. కాబట్టి నిరుద్యోగ భృతి ఏదైతే ఇస్తామన్నారో మూడు వేల రూపాయలు వెంటనే ఇవ్వాలి. ఇరవై లక్షల ఉద్యోగాలు ఏవైతే కల్పిస్తామన్నారో వెంటనే కల్పించాలని ప్రతి ఒక్క యువత వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వచ్చి నినదించి ఈరోజు కలెక్టర్ వారికి వినతి పత్రం సమర్పించడమైనది.
ఏడాది పాలనలోనే అన్ని హామీలు అమలు చేస్తామని చెప్పి ఒక పక్క సంబరాలు చేసుకుంటున్నారు కదా, మరి మీరు ఎందుకు ఈ యువత పోరు కార్యక్రమం చేయడం?
ఏ హామీ ఏడాది అయిందండి కూటమి ప్రభుత్వం వచ్చి ఏ హామీ అమలు చేశారండి? పూర్తిగా ఏం అమలు చేశారు చెప్పండి? ఈ మధ్య తల్లికి వందనం అని చెప్పేసి ఇచ్చారు. అది జగన్మోహన్ రెడ్డి గారు ఆ పదమూడు వేలు ఇచ్చి రెండు వేలు స్కూల్ దీన్ని కట్ చేస్తే అది జగన్మోహన్ రెడ్డి గారు అకౌంట్కి వేసుకున్నారు అన్నారు. మరి ఇప్పుడు వీళ్ళు చేసింది ఏంటి? అలాగే నిరుద్యోగులకు ఇరవై లక్షలు ఉద్యోగం ఇస్తామని కానీ, లేకపోతే నెలకు మూడు వేలు ఇస్తామని కానీ, అసలు నిరుద్యోగం అనేది లేకుండా యువతకి చేస్తామని చెప్పడం జరిగింది. సంవత్సరమైన ఒక ఉద్యోగం కానీ ఎటువంటి నిరుద్యోగ భృతి కానీ ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన సంవత్సరంలోనే పథకాలు చూస్తే అతను ఏ ఏ హామీలు ఇచ్చారో ప్రతి పథకం మొదటి సంవత్సరం అమలు చేయవలసిన అమలు చేశారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం మాత్రం అసలు ఏ హామీలు అమలు చేయలేదు సరికదా, తూతు మంత్రంగా ఏదో కొంచెం కొంచెం ఇచ్చి మీడియా ద్వారా ఏదో అన్ని ఇచ్చినట్టు చిత్రీకరిస్తున్నారండి. ఈ నిరుద్యోగులు అనేది ఈ సమస్య అనేది చాలా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈ టైంకి ఈ సంవత్సర కాలంలో చాలా మటుకు తగ్గుదాం. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఇస్తున్న హామీలు ఏమి నిలబెట్టలేదు. అలాగే అందుకోసమనే ఈ నిరుద్యోగ భృతి అన్ని దానికోసమే ప్రతి ఒక్కరు ఈ విశాఖపట్నం కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం, వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ప్రతి కార్యకర్తలు అవనియండి, ప్రతి ఒక్కరు వైఎస్ఆర్సీపీ నాయకులు అలాగే యువత అందరూ వచ్చి కార్యక్రమం చేస్తున్నారండి. తప్పకుండా ఈ ప్రభుత్వంలో ఈ సంవత్సరం ఎలాగే నిరుద్యోగ భృతి చంద్రబాబు నాయుడు గారు చేయాలని నేను కోరుకుంటున్నానండి.
మీరు చెప్పండి, ఇప్పటికే అనేక కార్యక్రమాల కోసం వందల కోట్లు ఖర్చు పెట్టి వృధా చేస్తుందని చెప్పి చాలా మంది ఆరోపణలు వినిపిస్తున్నాయి, మీరేమంటారు?
ఇప్పుడు యోగా డే కోసమని మోడీ ప్రభు మోడీ గారు వచ్చారని చెప్పి ఒకే రోజు మూడు వందల కోట్లు ఖర్చు పెట్టారండి. అది దేని పనికి వచ్చింది? అదే యువతకి ఏ ఉద్యోగ కల్పన చేయిస్తే ఎంతోమంది బాగుపడతారు. ఆయన ఇచ్చిన హామీలో సూపర్ సిక్స్ నూట నలభై ఒకటి హామీలు అనేది వదిలేండి. ఒక సూపర్ సిక్స్ అనేది దాంట్లోని ఏమైనా నెరవేర్చారా? జనాలు అందరూ చూస్తున్నారు కదా, ఎవరికి ఉద్యోగాలు లేక అందుబాటులో లేక ఇప్పుడు ప్రతి ఇంటికి మనిషికి పదిహేను వందలు అన్నారు. మన ఆ చదువుకునే పిల్లలకి ఒక్కొక్కరికి ఈ మూడు వేలు అని ఏమీ లేదండి. ఆయన ప్రభుత్వం వచ్చాక అంత భూస్థాపితం అయిపోయినట్టు అయిపోయింది. మాకు జగనన్న గారు వస్తే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది అనేసి అందరూ అనుకుంటున్నారు. అతను తప్పనిసరిగా మళ్ళీ ప్రభుత్వం వచ్చేటప్పుడు కంపల్సరీగా వస్తారు. ఈ వర్షాన్ని లెక్క చేయకుండా ఎంతమంది వస్తున్నారని వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఎంత నాశనం చేయడానికి ఆ చంద్రబాబు నాయుడు పోయేదాకా కూడా మాకు జీవితాలు బాగుపడవని చెప్పేసి మేము తప్పకుండా తెలియజేస్తాం.
సో ఏడాది పాలనపై ఇప్పటికే అందరూ కూడా పెదవి విరచడం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా యువతకు ఏదైతే హామీలు ఇచ్చారో అవి ఏవి కూడా అమలు చేయలేదని చెప్పి పెద్ద ఎత్తున యువత పోరు కార్యక్రమం కూడా చేపడితే వర్షం సైతం లెక్క చేయకుండా పెద్ద ఎత్తున మహిళలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరోవైపు విశాఖలో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమం కూడా కేవలం డబ్బులు వృధాగా నిర్వహించడం తప్పితే ఏ ఎవరికి ఎటువంటి ప్రయోజనం లేదని చెప్పి వీళ్ళంతా కూడా ఆరోపణ చేయడం జరుగుతుంది. ఎప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం అన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలకు అవసరమైన విధంగా కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని చెప్పి వీళ్ళంతా కూడా కోరుకుంటున్నారు.